Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Wish you happy Christmas. దేవుడు మీ కుటుంబంలో సంతోషము, సమాధానము, ఆనందము సమృద్ధిగా అనుగ్రహించాలని దేవుణ్ణి వేడుకుంటున్నాను. ప్రియులారా, మరి లూకా సువార్త రెండవ అధ్యాయములో మనము తొమ్మిదవ వాక్య భాగం నుండి చూస్తాము, ఎనిమిది నుండి చూస్తాము. అక్కడ గొర్రెల కాపర్లు గొర్రెలను కాసుకుంటున్నట్టుగా మనకు కనబడుతుంది. దేవదూత వారికి దర్శనమవగానే వారు మిక్కిలి భయపడ్డారని రాయబడింది. మీరు భయపడకండి, మీకు ఒక శుభవార్త తెలియజేస్తున్నానని మరి వాక్యములో రాయబడింది. అదే రీతిగా మరియ గారిని దేవదూత దర్శించినప్పుడు కూడా ఆమె కూడా భయపడినట్లుగా వాక్యంలో రాయబడింది. అవును, సహజ స్వభావము మానవునికి సడన్గా తాను ఊహించిన దానికి వేరుగా ఏదన్నా ఎదురైనప్పుడు, కనబడినప్పుడు, వినబడినప్పుడు, సంభవిస్తున్నప్పుడు మనిషికి కలిగే మొట్టమొదటి విషయం ఏంటంటే భయం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, భయాలు అనేక రకాలు ఉన్నాయి. కొంతమంది అప్పులను బట్టి భయపడుతున్నారు, కొంతమంది సమస్యలను బట్టి భయపడుతున్నారు, కొంతమంది రోగాలను బట్టి భయపడుతున్నారు, కొంతమంది దెయ్యాలను బట్టి భయపడుతున్నారు, కొంతమంది ఆర్థిక విషయాలను బట్టి భయపడుతున్నారు, కొంతమంది వారి ముసలితనమును బట్టి భయపడుతున్నారు, కొంతమంది వారి బిజినెస్ పెట్టుబడుల గురించి భయపడుతున్నారు, కొంతమంది వ్యవసాయం గురించి భయపడుతున్నారు, కొంతమంది ఎగ్జామ్స్ గురించి భయపడుతున్నారు, కొంతమంది ఈ రీతిగా నానా ప్రయత్నాలలో నానా పనుల్లో మానవులు భయపడిన సందర్భాలు ఉన్నాయి. ప్రియులారా, మరి ఆది కాండంలో మూడో అధ్యాయంలో చూస్తాము, ఆదాము దేవునికి భయపడి దాక్కున్నాడు. ఎందుకు భయపడ్డాడు అని అంటే, అంతకాలము దేవుని సహవాసములో ఉన్న వ్యక్తి, మరి అంతకాలము దేవునితో మాట్లాడిన వ్యక్తి, దర్శనము కలిగిన వ్యక్తి, దైవ స్వరము విన్నటువంటి వాడు, మరి ఆజ్ఞాతిక్రమం చేసి భార్య మాట విని దేవుని మాట కంటే భార్య మాటను ఎక్కువ లక్ష్య పెట్టి తాను పాపం చేశాడు. ఆ పాపం విషయమై దేవునికి నేనేం జవాబు చెప్పాలి అని తాను భయపడుతున్నట్టుగా మరి అక్కడ లేఖనంలో రాయబడింది. ఈ రీతిగా బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాల్లో మనుషులు భయపడ్డారు. యెహోషాపాతు మీదకి యుద్ధం వచ్చినప్పుడు భయపడ్డాడు. మరి నాలుగు వైపుల నుండి శత్రువులు వచ్చారు, నేను ఒంటరివాణ్ణి అయిపోయాను, నేను గెలుస్తానా, శత్రువు చేతిలో పడి నేను నశించిపోతానేమో, నా రాజ్యం నాశనం అయిపోద్దేమో, నా ప్రజలు పాడైపోతారేమో, శత్రువుల చేతిలో మేము బానిసలుగా, బందీలుగా, మరి వారికి మేము దాసులుగా మారిపోతామని భయపడ్డారు. కానీ మనుషులు భయపడ్డ ప్రతి సందర్భంలో మరి దేవుడైతే అంటాడు, నేనున్నాను, మీరు భయపడకండి అని. మరి ఎంత మాత్రమే కాదు కానీ దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవుని వైపు చూసినప్పుడు దేవుడు వారికి ధైర్యమును, ఆదరణను, నెమ్మదిని, సమాధానమునిచ్చినట్లుగా మనకి వాక్య భాగంలో స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఈ రోజున క్రిస్మస్ దైర్యమిస్తుంది అనేటువంటి మనము వాక్యం వింటున్నాము. అంటే క్రీస్తుని ఆరాధించుట, క్రీస్తు యొద్దకు వచ్చుట ఒక వ్యక్తికి ధైర్యమును, ఆనందమును, సంతోషమును కలిగిస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మరి దేన్ని బట్టి భయపడుతున్నావు? యేసు వైపు చూడు, నీకు ధైర్యం ఇస్తాడు. నీ రోగాన్ని బట్టి భయపడకు, ఇది తగ్గుతుందో తగ్గదో అని కృంగిపోకు. ప్రభు అయిన యేసు వైపు చూడు, ప్రార్థన చేయి. దేవా, స్వస్థపరచగలిగిన దేవుడు నన్ను స్వస్థపరచయ్యని ప్రభువుకు ప్రార్థన చేసి చూడు, ప్రభువు నీ ఎడల కార్యం చేయవచ్చు. ఒకవేళ అప్పుల చేత భయపడుతున్నావేమో, ఒకవేళ సమస్యల చేత భయపడుతున్నావేమో, దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయి. యుద్ధం, సాతానుతో యుద్ధం ఉంది మనకి, లోకంతో యుద్ధం ఉంది, శరీరముతో యుద్ధం ఉంది, రకరకాల సమస్యలతో యుద్ధం ఉంది. దేవుడు నీకు నీకు ఉన్నటువంటి యుద్ధములో జయం అనుగ్రహించునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రీతిగా అనేక ఆ రీతులుగా భయపడుతున్నటువంటి మానవ జీవితంలో నేను ఉన్నాను అని మనకు ధైర్యం ఇచ్చి, మనకు ఆదరణ ఇచ్చి, మనకు నెమ్మది ఇచ్చి, మనకు సమాధానం ఇచ్చే దేవుడు. అయితే ప్రభు కోరుతున్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని. పరిశుద్ధ జీవితం చాలా ప్రాముఖ్యమైంది. ప్రభువుని అంగీకరించి ప్రభువులో ముందుకు సాగుతూ పరిశుద్ధ జీవితం జీవిస్తున్నప్పుడు మరి గొప్ప ధైర్యముతోనూ ఆదరణతోనూ నెమ్మదితో నింపగలిగినటువంటి దేవుడు. దావీదు భక్తుడు అంట అంటాడు, మరి నాకు కలిగిన భయములన్నిటిలో నుండి విడిపించిన దేవుడు. ఎస్, మన దేవుడు మరి ధైర్యం ఇవ్వడానికి వచ్చాడు. మన దేవుడు భయములన్నిటిలో నుండి విడిపించగలిగినటువంటి శక్తిమంతుడు. కాబట్టి ఆయనకు కృతజ్ఞత చెల్లిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన మహిమపరుస్తూ, ఆయన కొరకు జీవిస్తున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప ధైర్యమును, ఆదరణను, నెమ్మది ఇవ్వగలిగినటువంటి వాడు. అట్టి కృప మీకు నాకు మనందరికీ అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ మీ కుటుంబాలని దీవిస్తూ యేసు నామమున మీకు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు. అయ్యా నా తండ్రి, ఈ మాటలు విన్నటువంటి బిడ్డలు ఎట్టి భయములో ఉన్నారో నాకు తెలియదు. నువ్వు దేవుడవు, నీకు తెలుసు సమస్తము. అందరి హృదయాలు ఎరిగిన దేవుడు. వారి వారి కుటుంబాల్లో ఉన్నటువంటి భయము, ఆందోళన, కలవరము యేసు నామమున తొలగిపోనుగాక. ఎవని మనసు నీ మీద ఆనుకును వారిని పూర్ణ శాంతి గలవానిగా నువ్వు కాపాడే దేవుడు అని యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనంలో రాయబడింది. ఇగో భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి, మీకు వందనాలు. మనుషుడు భయపడే అనేక సందర్భాలు ఉన్నాయి. అయితే వాటన్నిటిలో నుండి విడిపించగలిగిన శక్తిమంతుడు నీవు. ధైర్యం ఇచ్చి ఆదరణ, ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వగలిగిన దేవుడు. నీ వైపు ఎంతమంది చూస్తున్నారో ప్రభువా, నీ వలన విడిపించబడాలని, నీ వలన నెమ్మది సమాధానం పొందాలని, నీ వలన ఆయుషారోగ్యం పొందాలని ఎంతమంది ఎదురు చూస్తున్నారో వారు నీ కృపలో నాయన వారు ఉన్నటువంటి భయముల నుండి విడిపించబడి వారు మా తండ్రి ధైర్యమును, ఆదరణ, ఆనందాన్ని పొందడానికి సహాయం చేయి. పరిశుద్ధ జీవితాన్ని వారికి వరంగా దయచేయండి. మీ సాక్షిగా వారిని భూలోకములో వారు వెళ్ళు ప్రతి స్థలములో వారిని నాయన నీ నీ కొరకు సాక్షిగా, ఇదిగో దేవుడు నా ఎడల ఈ కార్యాలు చేశాడు, చేస్తున్నాడు, చేయబోతున్నాడని నీ కొరకు బలమైన సాక్షులుగా ఈ బిడ్డలు మీరు తీర్చిదిద్దండి. మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ మీ సన్ని తోడుగా ఉంచమని, కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన అవసరతలు అక్కర్లు తీర్చి మహిమ పొందమని, ఈ క్రిస్మస్లో ఉన్న నిజమైన ఆనంద సంతోషాలు ప్రతి ఒక్కరు అనుభవించే భాగ్యం అనుగ్రహించము. యేసు నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమెన్.
Thank you, God bless you ప్రియులారా. మరొకసారి మీ అందరికీ wish you happy Christmas and wish you happy new year. అదే రీతిగా దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వాక్యం షేర్ చేయండి, నా ప్రోత్సాహకులకు ఒక లైక్ కొట్టండి. అదే రీతిగా మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక, పరలోకం కొరకు సిద్ధపరచునుగాక. God bless you. Amen.